జరిగిన వెంటనే టెక్నికల్ డైరెక్టర్ జగన్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు ఇతర గవర్నెంట్ గారు అందరు కూడా స్పందించి మిగతా పక్కన ఉన్నటువంటి వంద మెగా వాట్ దాని తర్వాత నూట అరవై మెగావాట్లకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు వందల కరెంట్ రాదనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందు రైతులకు కూడా ఈరోజు మార్గించి మళ్ళీ ఏదైనా చర్యలు తీసుకోవడం జరిగింది దాని యొక్క లైఫ్ ప్లాన్ ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి మొత్తం అది సో దానికి సంబంధించి వెంటనే మరమస్త నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ గుడ్ చేయడం సబ్స్టేషన్లో అన్ని ఏవైతే అవసరం ఉన్నాయని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణం నష్టం కానీ వేరే ఏది జరగలేదు వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగాం ఈ యొక్క దానికి సంబంధించి కూడా రిపోర్ట్ అడిగినాం తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగిన సంఘటన అనే ఒక రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడాలనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాం ఈ యొక్క సంఘటన మరొకసారి గుర్తించం ఏదైనా వెంటనే చర్యలు తీసుకోవాలి వారందరినీ కూడా అభివృద్ధిస్తారు తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బందులు ఎక్కడ తీసేందుకు చర్యలు